Audio Jungle.
త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం లలితం తత్వాచార్యతే సర్వం లలితం తత్వస్యతే సర్వం లలితం మల్లెం సర్వం లలితం త్వయి పశ్యంతి త్వం త్వం భూమిరాపోనలో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతవిస్సీసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణోదేవి సరస్వతి వాజేవతే లీలావతి.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు కొడాలి నాని గారి అనారోగ్యంతో హాస్పిటల్లో ఉండగా మరి ఈరోజు బైపాస్ సర్జరీ జరుగుతుంది. మరి ఆ దేవదేవుళ్ళందరూ కూడా ఆయన్ని ఆశీర్వదించాలని, మరి మా కార్యకర్తలందరూ కూడా గుడివాడ నియోజకవర్గం కార్యకర్తలందరికీ ఆశీస్సులు కూడా ఆయనకు ఉండాలి. మరి ఆయన సల్లం దీవెన మా నియోజకవర్గం మీద మళ్ళీ రావాలని, ఆయన సంతోషంగా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి మరి అందరినీ కూడా కలుసుకుని మరి అందరికీ చేదోడు వాదోడుగా ఉండాలని, ఆయన సంతోషంగా ఇంటికి రావాలని, ఆయన కుటుంబం ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని మరి మనసారా కోరుకుంటూ, మరి ఇటువంటి నాయకుడిని మేము ఇంతవరకు ఎప్పుడు చూడలే. మరి గత ఇరవై సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా చేస్తూ మరి ప్రజాసేవకి మరి నియోజకవర్గం అంతా కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి మరి అందరికీ మరి దాహం తీర్చిన మహానాయకుడు ఆయన. మరి ఇరవై ఏళ్ళు దాహం తీర్చి నియోజకవర్గానికి అపర భగీరథుడిగా పేరుగాంచిన ఆయన మరి ఈరోజు మరి అస్వస్థ గురి అవటం మా అందరికి కూడా ఎంతో చింతిస్తున్నాం. మరి ఆ దేవదేవుళ్ళందరూ కూడా ఆయన చల్లనగా దీవించి సంతోషంగా మళ్ళీ గుడివాడలో అడుగు పెట్టాలని, ఆయన కుటుంబం అంతగా సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటూ విరమిస్తున్నాం.
నాకు మొరపెట్టుము, నేను మీకు ఉత్తరమిచ్చేదను. నువ్వు గ్రహింపు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు మీకు తెలియజేస్తాను.
నేను వానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను. పరిశుద్ధుడైన దేవా, గొప్ప దేవా, మీకు వందనాలు. మేమందరం కూడా నీ పరిశుద్ధ ఆలయంలో ఎందు నిమిత్తం చేరి ఉన్నామో మీకు తెలుసు. నా మీరు స్వస్థపరిచే దేవుడు అని బిడ్డలు నమ్మి విశ్వాసంతో నాయన నా ప్రభు మిమ్మల్ని వేడుకుంటున్నారు. సేవకునిగా నేను మీకు మొరపెడుతున్నాను. మా ప్రియతమ నాయకులు గత కాలం విజయం పొందలేకపోయారు, కానీ మరి మా యొక్క గుండెల్లో, మా యొక్క హృదయాల్లో మరి ఎప్పుడు నిలిచే వ్యక్తిగానే, మరుపురాని వ్యక్తిగా మేము అనుక్షణము కూడా మరి అపజయం విషయంలో మేము ఎన్నులా మరి ఆ బిడ్డ యొక్క జీవితంలో కలిగిన అనారోగ్య పరిస్థితిని, అస్వస్థత నిమిత్తం నాయన మీ పాదముల దగ్గరికి వస్తున్నాం, మీ పాదములు పట్టుకుంటున్నాం ప్రభా. మీరు చెప్పిన రీతిగా నమ్ము మొదలు అరికాల వరకు, అరికాల నుంచి నడినెత్తు వరకు నాయన బిడ్డని నాయన మీ యొక్క మరి బలమైన హస్తాల కింద భద్రపరచండి నాయన. మరి ముఖ్యంగా ఈ లోకములో మరి నాయన మీరు స్వస్థపరిచే దేవుడుగా అనేక బిడ్డలు ఆయా రకాలుగా బిడ్డలందరూ ప్రార్థన చేస్తున్నారు. సేవకులుగా నేను బిడ్డలందరూ కూడా విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాము. మీకు అసాధ్యమనేది ఏది లేదు ప్రభా. ఎందుకంటే మా అవయవాలన్నీ కూడా మీరే కలిగించారు. అవయవాలను బాగు చేసేది కూడా మీరే. బాగు చేయటం డాక్టర్లు మీరు ఏర్పాటు చేస్తున్నారు. ఎవరెవరు ఏ రకమైన
ఇరవై సంవత్సరాలుగా గుడివాడ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా సేవలు అందించి ఇటీవల తీవ్రమైనటువంటి గుండెపోటుకి గురై ఈరోజు నయా బొంబాయిలోని ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హార్ట్ హాస్పిటల్లో డాక్టర్ రమాకాంత్ పాండా గారి ఆధ్వర్యంలో శస్త్రచికిత్స జరుగుతున్న సందర్భంలో శస్త్రచికిత్స విజయవంతం కావాలని, వారు పూర్ణాయుష్తో తిరిగి రావాలని ఈరోజు సర్వమత ప్రార్థనలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మొట్టమొదటిగా విఘ్నేశ్వర స్వామి దేవస్థానంలో పూజ నిర్వహించడం జరిగింది. తర్వాత ఈ విజయదుర్గ అమ్మవారి దగ్గర చేయడం జరిగింది. ఉదయం ఐదు గంటలకే వివిధ మసీదుల్లో ప్రార్థనలు జరగడం జరిగింది. ఈ కార్యక్రమం అయిన తర్వాత రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న సిఎస్ఐ చర్చి నందు కూడా ప్రార్థన జరగడం జరిగింది. అదేవిధంగా నందివాడ మండలంలో పైల ఆదాం గారి ఆధ్వర్యంలో కూడా అక్కడ ఈ క్రైస్తవ సోదరులు, పాస్టర్లు ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. వారి సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలని, మరి కొంతకాలం గుడివాడ నియోజకవర్గ ప్రజలకు వారి సేవలు అవసరం అని చెప్పి భావిస్తూ వారు సాయంత్రం ఐదు గంటలకి మల్లాయపాలెంలోని పాత మల్లాయపాలెంలో ఉన్నటువంటి దర్గాలో కూడా ప్రార్థనలు నిర్వహించబడతాయి.
పాత మల్లెపల్లి.
కాబట్టి ఆయన అభిమానులు, వారి యొక్క శ్రేయస్సు కోరేవారు కూడా వచ్చి పాల్గొవచ్చు. ఈ కార్యక్రమం ఎటువంటి రాజకీయాలకి తావు లేకుండా నిర్వహించబడుతుంది. రాజకీయాలకు అతీతంగా వారి అభిమానులు ఎవరైనా రావచ్చు. మన సాంప్రదాయాల ప్రకారం ఏ వ్యక్తి అయినా అనారోగ్యంలో ఉన్నప్పుడు వారిని బాగుండాలని కోరుకోవడం మన సాంప్రదాయం. అందులో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి యాభై మంది కూడా పాల్గొవచ్చు.